BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మల దెబ్బలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మెంతా తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం చేనేత కార్మికులకు అందజేసిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే చేనేత కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో విధ్వంసం తప్ప అభివృద్ధి లేదని, గత పాలకుల తప్పిదాలను సరిదిద్దుకుంటూ దశల వారీగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో 75 లక్షలతో పాటూరు చేనేత క్లస్టర్ సాధించుకున్నామని, మంగళగిరి తరహాలో కోవూరు ప్రాంత నేతన్నలను ఆదుకుంటానని హామీ ఇచ్చారు. చేనేతలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్పై ప్రభుత్వం జీవో విడుదల చేసి ఉందని, దానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పనలో జరుగుతున్న జాప్యాన్ని అసెంబ్లీలో ప్రస్తావించి ముఖ్యమంత్రి దృష్టికి తెస్తానన్నారు. చేనేత కార్మికుల సమస్యలపై తాను రాష్ట్ర జౌళి శాఖ కమిషనర్ రేఖారాణి గారితో చర్చించిన విషయాన్ని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. రాజకీయం అంటే విమర్శలు కాదని, ప్రజల బాగోగులు చూస్తూ ప్రజా సమస్యలు పరిష్కరించడమే తనకు తెలిసిన రాజకీయమన్నారు. విమర్శలు రాజకీయం చేసేవారికి కోవూరు ప్రజానికి ఇప్పటికే ఒకసారి బుద్ధి చెప్పారన్నారు. చేసేదే చెప్పడం, చెప్పిందే చేయడమే తన నాయకుడు చంద్రబాబు గారి వద్ద నుండి నేర్చుకున్నామన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏ సమస్య ఉన్నా నేరుగా తనను సంప్రదించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలకు సూచించారు. పార్టీ ఆదేశానుసారం ప్రతి వారం ఒక్కో మండలంలో గ్రీవెన్స్ నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక రోజు వందల కొద్దీ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రతిరోజు గ్రీవెన్స్ డేని తలపించేలా ప్రజలతో మమేకమయ్యానన్నారు. అలాగే ప్రతి వారం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తల బాగోగులు తీసుకుంటున్నానన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు అండగా ఉంటానని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, హ్యాండ్లూమ్ డీడీ బాలసుబ్రహ్మణ్యం, ఏడి వరప్రసాద్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, చేనేత సంఘం నాయకులు కేవీ శేషయ్య, టీడీపీ నాయకులు పిచ్చిక మధు, వెంకటేశ్వర్లు, కాటారెడ్డి కృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ యాకిసిరి రమణమ్మలతో పాటు టీడీపీ యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు బూత్ కమిటీ కన్వీనర్లు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క రోడ్డు మీ ఇంతో ఎందుకు, మీ గుమ్మళ్ళ దిబ్బలోనే 250 పోల్స్ వేపించి దానికి లైట్లు వేయించాం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క లైట్ ఎలక్కుండా ఉండిందో మీకు తెలుసు. ఈరోజు స్తంభాలన్నీ వేపించాం, దానికి తోడు లైట్లు కూడా వేస్తున్నాం. మొత్తం గుమ్మళ్ళ దిబ్బలో ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రజలు ఉండే విధంగా ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ మోందా తుఫాన్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ తన ఇంట్లో వర్షం వచ్చి తన ఇంట్లో ఇబ్బంది పడినట్టు బాధపడి ప్రతి ఒక్కరూ ఊర్ల మీద, రోడ్ల మీద ఉండి ప్రజల్ని కాపాడగలిగారు. అందుకు ఆ నాయకులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే యంత్రాంగం కూడా, మనకి ఈ ప్రభుత్వ యంత్రాంగం కూడా అదే విధంగా ఎప్పుడైతే నాయకులు ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ యంత్రాంగం కూడా వచ్చి పనిచేయడానికి రెడీగా ఉండి ఇద్దరూ కలిపి సమన్వయపరుచుకొని ఈ మోందా తుఫాన్ నష్టాన్ని నివారించగలిగాం మనం. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏం చెప్పినా రాజకీయం అంటే విమర్శలే అనుకునే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈ కోవూరు ప్రజానీకం ఆల్రెడీ చూపించున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, రాజకీయం అంటే ప్రజల మన్ననలు పొందడం, వాళ్ళ బాగోగులు కోరడం, వాళ్ళకి ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉండడం. అదే నేను నాయకులకి చెప్తున్నాను, అదే మాకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మేము అదే చేస్తున్నాం. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్తారు, ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా చూసుకోమని చెప్తారు. అదే మాదిరి మనం అందరం కూడా చూసుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఆల్రెడీ 75 లక్షలతో ఒక క్లస్టర్ చేనేత కార్మికులకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 2 రోజుల క్రితమే నేను మన చేనేత డైరెక్టర్ అనుకుంటాను రేఖారాణి గారు కలిశారు నాకు. ఆమె కమిషనరు, ఆమె చెప్పారు, అమ్మ నేను మీ గుమ్మళ్ళ దిబ్బకు వస్తాను, మీ పాటూరుకు వస్తాను, అక్కడ ఒక పెద్ద క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, చేనేత నాయకుల్ని కొంతమందిని పిలిచి వాళ్ళకి ఏం కావాలో మాట్లాడి వాళ్ళకి నేను ఏం చేయగలను ఏర్పాటు చేయించే విధంగా మీరు చేయండి అని చెప్పారు. నేను కూడా దానికి సరే అని చెప్పాను. మంగళగిరి తర్వాత చేనేత కార్మికులకి మన కోవూరులోనే పెద్దపీట వేసే విధంగా చేనేత కార్మికులకి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా తప్పకుండా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. మీకు నాకు మధ్యలో ఇంకొకరు లేరు, మీరు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి ఏం కావాలన్నా చెప్పొచ్చని ప్రతి ఒక్కరికి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు అందరికీ చెప్తున్నాను. మన ప్రభుత్వంలో ఇప్పుడు శుక్రవారం శుక్రవారం గ్రీవెన్స్ డే అని పెట్టారు. గ్రీవెన్స్ డే రోజు ప్రజలు వచ్చి ఎమ్మెల్యేని కలిసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, ప్రజలు అందరూ చూస్తున్నారు. ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను నేను, ప్రతిరోజు నేను ఉన్న రోజంతా ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను. వందల మంది ప్రజల సమస్యలు తీర్చుకుంటున్నాం. కానీ మన పార్టీ ఆదేశించింది కాబట్టి ఇంక నుంచి నేను శుక్రవారం ఉంటే శుక్రవారం, లేదంటే శనివారం తప్పకుండా గ్రీవెన్స్ డే ప్రతి మండలంలో వారంలో ఒక రోజు ఒక మండలంలో తప్పకుండా పెడతామని చెప్పి, అలాగే క్యాడర్ మీటింగులు కూడా రాబోయే రోజుల్లో మనం ఏర్పాటు చేసుకుంటాం. రేపు ఎల్లుండి శుక్రవారం కోవూరు నుంచే స్టార్ట్ చేస్తాం. లేగుంటపాడులో గ్రీవెన్స్ డే మొదలుపెట్టి అక్కడే కోవూరు మండల క్యాడర్ మీటింగ్ కూడా పెట్టబోతున్నాం. కాబట్టి నాయకులందరూ కూడా దానికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కూడా, కార్యకర్తలు ఎక్కడ వాళ్ళకి అన్యాయం అనేది జరగదు. మీరందరూ కలిసికట్టుగా మీరు ఎంత సపోర్ట్గా ఈ మొందా తుఫాన్ని ఎదుర్కొని నాకు అండగా నిలిచారో అదే విధంగా నేను కూడా మీకు అండగా నిలుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.